ఇది వచ్చేసి వెడ్నెస్డే రోజు లంచ్ రెసిపీస్ అండి, లంచ్ వ్లాగ్. అయితే ఈ వీడియోలో నేను రాగి సంగటి ఇంకా నాటుకోడి చికెన్ కూర చూపిస్తున్నాను. కొద్దిగా విలేజ్ స్టైల్లో ఉంటుంది, అలా అని మొత్తం పూర్తిగా విలేజ్ స్టైల్లో ఉండదు. మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కదా, కాకపోతే టేస్ట్ మాత్రం సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. రాగి సంగటి నాటుకోడి సూపర్ కాంబినేషన్ కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అయితే ఇది వచ్చేసి వెడ్నెస్డే రోజున లంచ్ వ్లాగ్. నేను రాగి సంగటి కోసము రైస్ ఒక గ్లాస్ పెట్టేసి దాంట్లోకి 4 గ్లాసుల వాటర్ వేసేసి సాల్ట్ వేసేసి ఒక స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా అది కుక్ అవుతూ ఉంటుంది, దానిపైన చేసుకుంటూ ఉంటుంది. ఇంకా మనమైతే కర్రీ కోసం ఆనియన్స్ టమాటోస్ కట్ చేస్తున్నాను. కర్రీ మనకి రైస్లోకి కొద్దిగా ఎక్కువ బాగా కలుపుకొని తినడం కోసం కొద్దిగా కూర ఎక్కువగానే కావాలి కదా, అందుకే నేను టమాటోస్ 3 వేసాను. ఆనియన్ కూడా ఒకటి పెద్దది తీసుకున్నానండి, తీసుకొని అది కూడా వేస్తున్నాను. అన్నీ కూడా నేను పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నా. మనం మిక్సీ పట్టుకుంటాం మసాలా కాబట్టి పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు కూడా తీసుకున్నాను, వాటిని కూడా కట్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఇలాంటి కర్రీస్లోకి. ఇంకా కొద్దిగా అల్లం ముక్క తీసుకున్నాను. అల్లం ముక్క వచ్చేసి ఒక 2 ఇంచులు తీసుకున్నా. తర్వాత 4-5 తెల్లగడ్డ రెమ్మలు కూడా తీసుకున్నానండి. అన్నిటినీ కూడా మంచిగా కట్ చేసుకున్నాను వాష్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాను మసాలా ఫ్రై చేసుకోవడం కోసము. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 ఇలాచి, ఒక 3 లవంగాలు వేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్క ఇంకా తెల్లగడ్డను కూడా వేసేసుకున్నాను. వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని పచ్చి కొబ్బరిని కూడా వేసుకున్నా. ఇక్కడ మీరు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేస్తూనే ఉండాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఇది ఫ్రై చేసేటప్పుడు చాలా బాగుంటుంది స్మెల్. ఇదంతా మసాలా వేగడంలోనే ఉంటుందండి. ఇప్పుడు కానీ తర్వాత మిక్సీ పట్టిన తర్వాత కానీ మసాలా వేగడంలోనే ఉంటుంది టేస్ట్. మసాలా అనేది పచ్చిదనం బాగా పోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు గసాలు కూడా యాడ్ చేశాను. గసగసాలు లాస్ట్లోనే వేసుకోండి, స్టార్టింగ్లో వేసుకుంటే అవి మాడిపోతాయి, చాలా చిన్నగా ఉంటుంది కదా కాబట్టి మాడిపోతుంది. తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకొని అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకుంటూనే ఉండండి లో ఫ్లేమ్లో పెట్టి. పక్కన రైస్ కూడా ఉడకడం స్టార్ట్ అయింది, దాన్ని కూడా చెక్ చేసుకుంటూ ఉండండి, మాడిపోకుండా ఉంటుంది కలుపుతూ ఉంటే. లేదంటే వాటర్ పైకి తేలి కింద లాస్ట్లో రైస్ అనేది కొద్దిగా అడుగు అయిపోతుంది కాబట్టి కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఇక్కడ మనము మసాలా అదే టమాటోస్ అన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దాన్నంతా కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి, మరీ వేడి మీద వేయకండి, మిక్సీ జార్లో నుంచి బయటకు వచ్చి చిమ్మేస్తుంది, సరిగ్గా మిక్సీ పట్టేటప్పుడు బయటకు వచ్చేస్తుంది వేడి మీద, ఎక్కువ వేడి మీద వేస్తే. మసాలా అంతా కూడా మంచిగా మిక్సీ పట్టేసాను. చూడండి పొగలు వస్తున్నాయి. నేను పూర్తిగా చల్లారలేదు నేను వేసేటప్పటికి, కాకపోతే కొద్దిగా వెచ్చగొనింది. ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా బాగా మిక్సీ పట్టేసుకోండి. నాటుకోడి కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది కదా, కాబట్టి నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. మనకి చికెన్లోకి కొంచెం ఆయిల్ ఉంటుంది, అంటే నాటుకోడిలో స్కిన్ ఉంటుంది కదా, కాబట్టి ఆయిల్ ఉంటుంది. సో ఇక్కడ మీరు కొద్దిగా తగ్గించి వేసుకున్నా కూడా సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాని వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా లో ఫ్లేమ్లోనే పెట్టండి. లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఒక 5 నిమిషాలు పడుతుంది, ఇంకొంచెం ఎక్స్ట్రానే పడుతుంది, ఒక 7 నిమిషాలు పడుతుంది. మంచిగా ఫ్రై చేసుకుంటూనే ఉండండి. మధ్యలో పక్కన సంగటి కోసం పెట్టిన రైస్ని కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి మసాలా అనేది ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు అందులోకి ఉప్పు సరిపడా వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. ఇంకా కారం కూడా వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడూ కూడా కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో కారంని కూడా యాడ్ చేసేసాను. వేసేసి ఇంకా మళ్ళీ కూడా ఆ పచ్చిదనం, కారంలో పచ్చిదనం ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండండి. లో ఫ్లేమ్లో పెట్టండి. చూడండి మధ్య మధ్యలో బాగా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఈ విధంగా కుక్కర్ నుంచి మనకి మసాలా సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా సపరేట్ అవుతుంది. అండ్ మరి ఒకసారి స్మెల్ చూడండి. స్మెల్ చూస్తే పచ్చిదనం పోయినట్టు అనిపిస్తుంది మీకే, బాగా వేగినట్టు. ఈ విధంగా వేగిన తర్వాత మంచిగా శుభ్రంగా వాష్ చేసుకున్న నాటుకోడిని యాడ్ చేసుకోండి. నాటుకోడిలోకి నిమ్మరసం, ఉప్పు వేసి వాష్ చేసుకుంటే మనకి నీచు వాసన లేకుండా ఉంటుంది దేంట్లోకైనా కూడా. మీరు ఇంకొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, స్మెల్ రాకుండా ఉంటుంది, బాగుంటుంది. పక్కన రైస్ని కూడా ఆల్మోస్ట్ ఒక 80% అయితే కుక్ అయిపోయింది. ఇంక ఇక్కడ చికెన్ని కూడా వేసేసి మసాలాలో బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేస్తూనే ఉండండి. ఒక 5 నిమిషాలు అలా మిక్స్ చేస్తూ ఉంటే అది కొద్దిగా ఉడకడం స్టార్ట్ అవుతుంది. కలుపుకుంటూనే ఉండండి, ఆ పచ్చిదనం అంతా కూడా బాగా పోతుంది. ఇలా కలుపుకుంటూ ఉండండి. ఒకవేళ మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడే వేయట్లేదు, కొద్దిగా ఒక 2 నిమిషాల తర్వాత యాడ్ చేద్దాంలే అని ఇప్పుడు వేయలేదు. చికెన్లో ఉన్న వాటరు, ఆయిలే సరిపోతుంది అన్నట్లు. ఇప్పుడు చికెన్ కొంచెం వేగిన తర్వాత మిక్సీ జార్లో మనం మసాలా మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీ జార్లో ఉన్న వాటర్ని యాడ్ చేసేసుకోండి. మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి దాన్ని చికెన్లోకి వేసేసి ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం అలా ఉడికించండి. ఇంకా రైస్ కూడా మంచిగా బాయిల్ అయిపోయింది.
ఇక్కడ చికెన్ కూడా ఉడుకుతూ ఉంది. ఇక్కడ నాకు ఒక 20-30% ఉడికిందంతే. మనం కుక్కర్ మూత పెట్టేద్దాము. ఇక్కడ నేను పెట్టే ముందు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసాను. ఇంకా మనం లాస్ట్లో ఏం వేయము కాబట్టి ఇక్కడే వేసేసాను. వేసేసి కొత్తిమీరను కూడా బాగా మిక్స్ చేసేసి ఇక్కడ నేను పక్కన రాగి సంగటి కోసం సంగటిలోకి రైస్లోకి రాగి పిండిని యాడ్ చేసేసి మూత కూడా పెట్టేశాను. ఇంకా కుక్కర్ మూత కూడా పెట్టేశాను. కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే నాటుకోడి అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. పైగా ఈ నాటుకోడి కొద్దిగా లేతగానే ఉంది కాబట్టి ఒకవేళ ముదురుదైతే ఇంకో 2 విజిల్స్ ఎక్స్ట్రాగానే పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో మనకి సంగటి కూడా రెడీ అయిపోయింది. కుక్కర్ నుంచి విజిల్స్ కూడా వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా సంగటి ముద్ద కూడా రెడీ చేసేసాను. నేను సంగటి రెసిపీ పూర్తిగా పెట్టలేదండి, ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, అందుకనేసి నేను క్లియర్గా పెట్టలేదు. నాటుకోడి రెసిపీ మాత్రమే క్లియర్గా పెట్టాను. ఇంకా కుక్కర్ విజిల్ ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసాను. చూడండి, నేను చెప్పాను కదా స్కిన్లో ఆయిల్ ఉంటుందని. చూడండి ఆయిల్ ఎంత వచ్చిందో. అయినా కూడా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదిరింది నాటుకోడి కూర. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. రాగి సంగటితో సూపర్గా ఉంటుంది. ఇంకా అలసందల వడలతో కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కూడా చేసి చూపిస్తాను. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, డెఫినెట్గా ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిను మా హస్బెండ్ అండి, ఫస్ట్ టైం వచ్చాడు వీడియోలోకి. అడుగుతున్నా నేను పెట్టనా క్లిప్ అంటే నీ కంఫర్ట్ నీ ఇష్టం అని చెప్తున్నారు. అంతే అండి ఈ వీడియో.